హాయ్ అండి, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పుదీనా టమోటా పచ్చడి. దీనికి కావాల్సింది టమోటాలు 6, పుదీనా ఒక కట్ట. ముందుగా టమోటాల్ని బాగా కడిగి పెట్టుకోవాలి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా. అదేవిధంగా ఈ టమోటాల్ని ఒక్కో దాన్ని 4 భాగాలుగా చేయాలి. చేసి మొత్తం టమోటాల్ని అలా తరిగి పెట్టుకోవాలి. ఇలా టమోటా ముక్కల్ని తరిగి పెట్టుకున్నాము. అదేవిధంగా ముందుగా పోపు వేసుకోవాలి. ఆ పోపులోకి కావలసినవి ఎండుమిర్చి ఒక 10, పచ్చిమిర్చి ఒక 6-7, అదేవిధంగా పచ్చిశనగపప్పు 2 స్పూన్స్, మినప్పప్పు 1 స్పూను, ఆవాలు 1.5 స్పూను, మెంతులు ఒక 10 గింజల దాకా వేసుకోవాలి. వీటినన్నింటినీ పోపులో వేయాలి. ఇప్పుడు పోపుకి రెడీ చేసుకుంటున్నాము. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం ఇందాక తీసుకున్న పచ్చిశనగపప్పు, మినప్పప్పు, మెంతులు, ఆవాలు వీటిలో వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. అదేవిధంగా పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ ఎండుమిరపకాయల్ని తుంచేసుకోవాలి, పచ్చిమిరపకాయల్ని కూడా. ఇవన్నీ బాగా వేగనిచ్చుకోవాలండి. బాగా వేగించుకున్న తర్వాత అప్పుడు మిక్సీ జార్లో వేసుకొని వాటిని మిక్సీ తిప్పుకోవాలి. చూడండి, బాగా వేగితే ఇలా ఉంటాయి మిరపకాయలు, ఎండుమిరపకాయలు అవి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ తిప్పుకోవాలి. మీకు కావాలనుకుంటే చింతపండు కూడా వేసుకోవచ్చు. చింతపండు, ఉప్పు కూడా వేసుకొని మీరు తిప్పుకోవాలి. ఇవి మిక్సీ తిప్పుకొని పక్కన ఉంచుకోవాలి. వీటిల్లో టమోటా ముక్కలు వేస్తామన్నమాట తర్వాత. ఇప్పుడు టమోటాలు తీసుకున్నాం కదా, వాటిని కట్ చేసి ఉంచుకున్నవి ఇలా ఆయిల్ వేసి దాంట్లో బాగా మగ్గాలి. కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసి మగ్గనివ్వాలి బాగా. టమోటాలని ఒకసారి తిప్పిన తర్వాత దాని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి.
చూడండి, టమోటాలు ఇలా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత మనం పుదీనా కడుక్కొని పెట్టుకున్నాం కదా, ఆ పుదీనా కూడా దీంట్లో వేసి కొంచెం ఇది కూడా ఉడకనివ్వాలి. చూడండి, టమోటా పుదీనా ఇలా బాగా మగ్గాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పచ్చి అసలు ఉండకూడదు. ఇప్పుడు ఇలా మగ్గిన దాన్ని మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందాక పోపులు తిప్పుకున్నాం కదా, దాంట్లోనే వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టాలి. ఇదిగోండి, పట్టిన తర్వాత మనకి పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉండే పచ్చడి ఇది. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. మనం ఇలాంటి రోటి పచ్చళ్ళకి కళ్ళుప్పు యూజ్ చేస్తే బాగుంటుంది. ఇదండి మన పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు ఎంతమందికి పుదీనా పచ్చడి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో రెసిపీ నాకు కామెంట్ చేయండి. Thanks for watching my video. Please like, share and subscribe my channel. Thank you so much.